Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో మొబైల్ సిమ్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే కొత్త రూల్స్ వచ్చాయి. కొత్తగా మొబైల్ కనెక్షన్ అంటే కొత్త సిమ్ కార్డు తీసుకునే వారికి అలర్ట్. మొబైల్ నెట్వర్క్ సిమ్ కార్డుల జారీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన టెలికమ్యూనికేషన్ బిల్ ఇప్పటికే Parliament లో ఆమోదం తెలిపింది. ఇక ఈ బిల్లుకు రాష్ట్రపతి అనుమతి లభించి కొత్త చట్టం అమల్లోకి వస్తే మొబైల్ కొత్త సిమ్ కార్డు కనెక్షన్ కు సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి వస్తాయి. ఏంటి కొత్త రూల్స్, దీనివల్ల టెలికమ్యూనికేషన్ దారులకు సిమ్ కార్డు యూజ్ చేసే వాళ్ళకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, నష్టం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మీరు వాడుతున్న SIM B S N L, Idea, Airtel, Jio ఏదైనా కింద కామెంట్ సెక్షన్ లో రాయండి. ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ ని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై కొత్త మొబైల్ సిమ్ కార్డ్ తీసుకోవాలంటే ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ ధృవీకరణ తప్పనిసరి అవుతుంది. ఇక ఖచ్చితంగా వేలిముద్ర వేస్తేనే మొబైల్ సిమ్ కార్డ్ జారీ చేయాల్సి ఉంటుంది. ఇష్టానుసారంగా సిమ్ కార్డుల జారీకి దీని ద్వారా చెక్ పడనుంది. ఇప్పటి వరకు సిమ్ కార్డ్ కనెక్షన్ ఇచ్చేందుకు నో your customer KYC కోసం అత్యధికులు వద్ద ఆధార్ నెంబర్ మాత్రం తీసుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే రిలయన్స్ సంస్థ జియో టెలికమ్యూనికేషన్ ఒకటి మాత్రం కొత్త కనెక్షన్ ఇచ్చేందుకు తొలి నుంచి వేలిముద్ర అవకాశాన్ని తెచ్చింది. టెలికాం నూతన చట్టం పూర్తిగా అమల్లోకి వస్తే ప్రస్తుతం మొబైల్ వినియోగదారులు కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ ఇవ్వడం తప్పనిసరి అవుతుంది. అంటే కొత్త సిమ్ కార్డ్ తీసుకునేవారు వేలిముద్ర వేస్తేనే సిమ్ జారీ చేస్తారు. అలాగే ఇప్పటికే మొబైల్ కనెక్షన్లో ఉన్నవారు సైతం తమ నెట్వర్క్ ద్వారా బయోమెట్రిక్ ధృవీకరణ చేయాల్సి ఉంటుంది. దీంతో నకిలీ సిమ్ కార్డులను తొలగించడం ఈజీగా మారుతుంది. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంబంధిత చట్టాల స్థానంలో కొత్త చట్టం రానుంది. సో ఇది ఫ్రెండ్స్ సిమ్ కార్డ్ హోల్డర్స్ కు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్న సరికొత్త రూల్స్. ఫ్రెండ్స్, తాజాగా సిమ్ కార్డు వినియోగదారులకు టెలికమ్యూనికేషన్ తీసుకొచ్చిన కొత్త రూల్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి.